నీ పేరు తుక్కోడా?
చిక్కు
వరకు తుక్కోడా,
అమ్మ
వరకు తుక్కోడా. ఏందే ఏంది నాందే
ఇచ్చి బళ్ళు
మొట్ట పగిలిద్ది.
ఇచ్చి బళ్ళు తిరిగి బాపమ్మ
వాళ్ళ నాన్న నాన్న. వేరే బొమ్మలోడ
పాప
ఏమంటుంది అబ్బాయా? ఏమంటుంది? కలప
నేను
ఏమంటుంది?
పిలవట్లేదా?
నిన్ను వెళ్ళతా మీరు చెప్పవా?
ముందుగా పని ఏమంటుంది?
అమ్మ తుక్కరా పట్టాలి అమ్మ.
అమ్మ
చిన్న ఇటీరా
నీదే.
లుంగి ఎట్లా?
ఈ మొత్తం ఎన్ని కేజీలు అవుతాయి మినుములు?
ఆరు కిలోలు అవుతాయి, ఆరు ఆరు ఏడు అవుతాయి.
ఉమ్? మళ్ళీ కడగాల వీటిని? ఉమ్.
మనం ఏమైనా చేస్తున్నప్పుడు దోశలకు కానీ ఆవిరి కూడా పోస్తున్నప్పుడు గాలి చేసుకొని కడుక్కోవడం.
ఉమ్. గాలించలేదా ముందు? ముందు గాలించలేదా అంటున్నా.
ముందు కేసు గాలిస్తారు.
ఆ. ముందు రాళ్ళు వాళ్ళు మొత్తం ఏడతారు కదా అది మట్టి పెట్టలు.
రాళ్ళు ఏం లేవు, డస్ట్ అయ్యి ఉంటే ముందు కడిగి ఆరబోస్తారు.
ఆ.
రాళ్ళు ఏం లేవు, మొత్తం మట్టి బాగానే ఉండి నీట్గానే
మరి నువ్వు కడగలేదా? ఆ. ఎయ్యి. ఈ మన చేలో పండించినాయి కదా మొత్తం నాలుగు గంటల దాకా అయితే ఒక పది కేజీలు ఆపుకున్నా.
నీట్గానే ఉండి అని ఏం చేయలేదు. మామూలుగా తిరగలు తీసిరేసి మనం దోశలకు కానీ ఆవిరి కూడా పోసుకుంటే శుభ్రంగా అడిగేసుకొని గాలి చేసుకుంటే రాళ్ళు ఏమన్నా ఉన్నా పోతాయి.
ఉమ్. ఉమ్.
మట్టి పెట్టలు అయితే వాటర్లో నానిపోతాయి.
ఉమ్. ఏంది రాలి అవుతుందా నీకు సాహస?
లేలే
స్కూల్కి లేడా ఇయ్యాలా?
మన దగ్గర రెండు రోజుల ప్రయాణం విజయవాడ.
తీ నాన్న, తీ తీ తీ. ఆడ వెనకుండా ఉన్న రోట్లో నూరుకున్నాం కదా, ఇలాంటి తిరగలేక ఇంకా అందుకని నీ చేత తెప్పించానుగా. ఇప్పుడు విసురుతున్నా. మొన్న మా అమ్మకి కాసిన ఇచ్చాం కదా, అవైతే మా అక్క ఇసిరేసింది. మా అక్క చేసుకోలేక అవి కూడా తెచ్చుకోవచ్చుగా, మీ కూడా ఇసిరేదాన్ని అనేక నాకు గుర్తొచ్చింది. చెయ్యి చెయ్యి.
అందుకే ఈరోజు వినకుండా పని మీద పోయి తీసుకొచ్చింది ఈ మినుములు. ఈరోజు నానబెట్టి మరి సాయంత్రానికి,
ఎందుకు?
రేపొద్దున చేద్దాం టిఫిను.
సరే సరే,
మరి ఎందుకంటే పోయింది తిన్నదానిలాగా చేయి. అరే తిప్పుకోకు నాన్న, మొదటిగా అమ్మకే ముక్కు మీద కోపం.
కాసేపు వచ్చి ఇసిరితే కోపం పోయింది.
నేను ఇప్పుడు దా వినకుండా తిరిగి వస్తే
అయితే
టైడ్ అయ్యా.
చెప్పు.
సాస్కి తిప్పుతాడు. అయ్యండి పోయిరా మినుము గింజలు అంటే పోయి దాంట్లో
వద్దులే, గుండ్లు మొత్తం మీనంలో పోతాం.
వద్దా?
చెయ్యి చెయ్యి, నువ్వు చెయ్యి అడ్డం పెడతావేంది వచ్చి?
చూపిస్తున్నా, కోపపడకు. ఏందిరా అమ్మ కోపపడుతుంది సాసు? ఎందుకంట?
ఒకటి చెప్
బిర్యానీ చాలనా?
అత్త చెప్పుతా.
ఎవరిని రోడ్డు మీద కూర్చోబెట్టి తిప్పుతా?
అమ్మని దాని బుక్కులేసి చెప్పేస్తా.
మా అమ్మ చెబుతా తన్నిద్ది
ఏంటిది?
చెప్పేస్తా.
నిన్ను కూడా.
పక్కనే లడ్డు పోసేస్తా.
ఇదే
ఆ గింజలు ఎట్టు పెట్టు, నేను పోతా అంటా చేత్తో.
పోయటానికి సాహసగాడని పోతాడు, ఇసిరితే కొంచెం చేతులు అన్న నొప్పులు తగ్గుతాయి.
సరే నేను తిప్పుతాటి మరి.
కూర్చో కింద పోస్తావు. పోయిని అది పైకి లేపు, పైకి లేపు,
నా చెప్పు
పోయి ఇంకా గింజలు ఏ ఏళ్ళు పడుతుంది నన్ను
నువ్వు లేపు లేపు. చాలు చాలు. ఇది పట్టుకో, పప్పు గుత్తి,
విడేది
పప్పు గుత్తి పెట్టుకో. ఇటు నేను వీడియో.
ఉంది. నువ్వు తిప్పుతావా?
బావెవరమ్మా తిక్కాలి?
నీ తిరగపోయినా గుండు బయలుద్ది మరి. నేను చేయి దిగిపోతుంది, నీ బలం ఎడసాలిద్ది. తిప్పు మరి, వాడు తిప్పుతాడు అని చూపి.
చెప్పుతా.
చేతో చేత్తో తిప్పుతాడంట.
నేను
ఇంక చాలే పో, పక్క పోయి ఆడుకో.
పొద్దుగుతున్నారు మేము పొద్దుగు పెట్టింది పని పని వంతరాలు. పోయి పోయి పోయి
ఏ ఇదనమాకండ్రా, శివుడు వచ్చిద్ది.
రాజే తిరగలేయడం తిరగలేయడం అయిపోయిందా?
ఎన్ని కష్టంగా బాగా.
సరే నేను పోయి కూరగాయలు తీసుకొస్తా మరి. కూరగాయలు నీకు సరుకులు ఏమన్నా
నూనె ప్యాకెట్ ఉంది, నూనె ప్యాకెట్.
అంటే అదొకటేనా? సరే నేను వెళ్తున్నా మరి. కూరగాయలు సరేనండి, కూరగాయలు తీసేసుకున్నాను. ఏమో మా అత్తమ్మ వాళ్ళకి, ఏం అత్త వాళ్ళకి, ఏమో మనకి. ఇంకా అక్కడే కూరగాయలు తీసేసుకొని ఇంకా సాసు బయలుదేరదామా? సాస్కి ఒళ్ళు వేడిగా ఉంది, జ్వరం వచ్చినట్టుంది. ఇక్కడే డాక్టర్ ఉన్నాడు, మాకు తెలిసిన డాక్టరు. పోయి చూపించుకొని ఇంజక్షన్ చేయించుకొని వస్తే పోయింది. నేను రెండు రోజులు పెట్టి జలుబు చేసింది అనుకుంటా. మా ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నాడు కానీ ఊరు వెళ్ళాడనమాట. చూపిద్దాం అనుకున్నాను, సిరప్లు తాపిద్దాం అనుకున్నా, ఈరోజు వినకుండా వెళ్ళాను. ఇంకా ఈ లోపల జ్వరం అయితే ఎక్కువ అయిపోతుంది, వాలిపోతుంది పిల్లోడు. త్వరగా వెళ్ళి ఇంజక్షన్ చేయించేసి బ్రెడ్ ఒకటి తీసుకున్నాను, పాలు తీసుకుని తినిపి పాలు బ్రెడ్ తీసుకున్నాను అనమాట. తినిపించేస్తే తడిగుడ్డ తీసుకుని ఒళ్ళు తుడిస్తే కంట్రోల్ అయ్యేసి కంట్రోల్ అయ్యి రేపు పొద్దున్న తగ్గిపోద్ది. ముందైతే ఇంజక్షన్ పడాలి కుర్రోడికి. వెళ్దాం మరి డాక్టర్ కాడికి. వద్దంట.
అలాగా బావా తగ్గినట్టు బాగా
రాజీ, రాత్రికి ఇప్పుడు జ్వరం తగ్గినట్టే కదా? హుషారుగా ఉన్నాడు బాగానే. రాత్రి అసలు వాలిపోతున్నాడు కోడి పిల్ల వాడి వాలిపోయినట్టు.
దద్దవాళ్ళ దారవా దార దద్దవాళ్ళ
తగ్గలా? ఎట్లా చూస్తా, స్కూల్ టైం అవుతుందిరా.
బడి బావడిద్దని
తగ్గింది, సలగనుంది ఒళ్ళు. వెళ్దాంపా ఇంకా స్కూల్కి.
అలాగే
జ్వరం తగ్గిందిగా.
మీ తాత కాడ పోతా మరే.
పోతా
అంతగా
రత్తి కాడ ఇన్ని డబ్బులు ఉన్నాయి అంట చూచాను. ఇన్ని డబ్బులు ఉండి రత్తి కాడ,
చూపించుకోవడానికి డబ్బులు నాన్న అంటే మా నాన్నకాడ లేవు, మా తాత కాడ ఉన్నాయి అని.
ఇన్ని డబ్బులు ఉండి మా తాత కాడ.
సరే కానీ స్కూల్కి వెళ్దాం పాయా, తగ్గింది జ్వరం.
దద్దవాళ్ళ
దద్దుబాలా
బాను దూలికి
దూలికి స్కూల్కా?
సూలుకా
స్కూల్కి రేపు విజయవాడలో వెళ్ళాలి మరి డైలీగా.
నేను
ఎడ చేస్తావో?
నేను నేను బాను
నేను హాస్టల్ వెళ్ళాలంటే చిన్న వయసు అయిపోయా. మనమేమో అటు ఇటు తిరగ తిరగాల్సి వస్తుంది. ఎడ చేయాలి అది?
ఏం చేస్తా,
ఈ పిల్లల విషయంలో అసలు ఏం అర్థం కావట్లేదు.
నేను ముద్ద నత్త బారు
అమ్మమ్మ కాడ నుంచి వెళ్దాం, లేకపోతే దిగులేసుకుంటాడు.
అమ్మా
అన్నా కాడ ఉంటా మరి.
ఉన్నత
ఉండు, వాళ్ళు వెళ్తారు మన ఊరికి.
అడిగి
మేము విజయవాడ పనికి వెళ్తాం, అమ్మమ్మ కాడ ఉండి చదువుకుంటాం మరి.
నేను బాను నేనున్న ఎజ్జోలు అత్త ఎజ్జోలు
మరి అవ్వ కావాలి బువ్వ కావాలి, ఎట్టా వచ్చిద్ది?
విజయవాడ విజయవాడ బాగా నేర్చుకున్నాడే.
విజయవాడ వస్తారంట మరి.
బాబాయ్ దగ్గర అంటూ ఉంటారా? బాబాయ్ ఉంచుకున్నాడు అంట నిన్ను.
సుబ్బు బాబాయ్ అండు,
నేనున్నత బొమ్మలు ఉన్నాయి జిబ్బో బావ ఇల్లురా.
సుబ్బు బాబాయ్ ఇక్కడ
సుబ్బు బాబాయ్ దగ్గర ఉంటాం మరి, మేము వెళ్తాం మరి.
మేము విజయవాడ వెళ్తాం, సుబ్బు బాబాయ్ కాడ బుజ్జి అంటే కాడ
బొల్లో బీటీటీ చూస్తున్నారు.
ఏంటంటే?
బల్ల ఏబిసిడీలు చదువుతున్నారంట.